మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. రాబోయేటువంటి గురు పౌర్ణమి, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి అనేటువంటి దాని గురించి, అలాగే గురు పౌర్ణమి నాడు యొక్క చేయవలసినటువంటి విధి విధానములు, గురు పౌర్ణమి యొక్క ప్రాధాన్యత, అలాగే గురువుని మనము ఏ రకంగా కూడా కొలుచుకోవచ్చు అనేటువంటి విధానం అంతా కూడా తెలియపరుస్తున్నాం. మనకి విద్య నేర్పినటువంటి వాడు గురువు, మనకి జీవితానికి దారి చూపించినటువంటి వాడు గురువు, అలాగే మన జీవితానికి నిలబెట్టినటువంటి వాడు గురువుతో సమానం. ఈ యొక్క గురుస్థానము అనేటువంటిది మనకు ఉన్నటువంటి చీకట్లన్నీ కూడా తొలగించి, అజ్ఞానము అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానము అనేటువంటి వెలుగుని ప్రసాదించేటువంటి వాడు గురువు. అట్టి గురు పౌర్ణమి నాడు మనమందరం కూడా మనకి విద్య నేర్పినటువంటి గురువును, మనకి దారి చూపించినటువంటి గురువును, మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, అలాగే మనము జీవితంలో నిలబడి ఉండటానికి ముఖ్యమైనటువంటి వారు కూడా గురువుతో సమానులు, గురుతుల్యులు వాళ్ళు. కాబట్టి వారందరినీ కూడా మనం సేవించటము, అలాగే సదా బ్రాహ్మణ స్వరూపస్యాహ బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులు పొందుట, దేవాలయమునికి వెళ్ళి గురువు యొక్క అనుగ్రహం పొందుట, ఆదిత్యాది నవగ్రహ దేవతల్లో అయినటువంటి బృహస్పతి అనుగ్రహం పొందుట, గురుస్థానంలో ఉన్నటువంటి వారు సాయిబాబా యొక్క అనుగ్రహం పొందుట, అలాగే గురువు యొక్క ఆశీస్సులు, ఇవన్నీ కూడా జీవితంలో పరమార్థాన్ని ఇస్తాయి. ఈ పరమార్థాన్ని ఎవరైతే తెలుసుకుని గురు పౌర్ణమి నాడు తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్య నేర్పినటువంటి గురువుకు, చదువు నేర్పినటువంటి విద్యార్థులకు, అలాగే వేద పాఠశాలలో ఉన్నటువంటి గురువులకు వీరందరి యొక్క ఆశీస్సులు కూడా తీసుకుంటే చాలా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. అలాగే వారి యొక్క జన్మరాశివశాత్తు ఉన్నటువంటి గురుచండాల దోషం కానీ, అలాగే గురుడు నీచ స్థానంలో ఉన్నటువంటి దోషం కానీ ఇవన్నీ కూడా తొలగుతాయి. అలాగే గురునింద అనేటువంటిది కూడా ఉన్నటువంటి వారు ఆ రోజు బృహస్పతి హోమం చేసుకున్నచో ఆ గురునింద అనేటువంటిది కూడా తొలగుతుంది, ఉన్నతమైనటువంటి మార్గంలో పయనిస్తారు.
ఈ యొక్క గురు పౌర్ణమి నాడు ప్రతి పౌర్ణమి రోజున కూడా విశేషంగా అందులో గురు పౌర్ణమి రోజున గురువుకు సంబంధించినటువంటి అష్టోత్తరము కానీ సహస్రనామార్చన కానీ స్తోత్రపారాయణం చేసుకోవాలి. అది దత్తాత్రేయ స్వామి వారి యొక్క సహస్రనామ పారాయణం కానీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం కానీ చేసుకోవాలి. ఆ రోజు గురు పౌర్ణమి నాడు నియమనిష్టములుగా దత్తాత్రేయ స్వామి వారిని పూజ చేసుకుని ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క సహస్రనామార్చనతో కానీ అష్టోత్తరనామార్చనతో కానీ పూజ చేసుకుని దత్తాత్రేయుని అనుగ్రహం పొందవలసిందని చెప్పేసి అని, అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి బ్రాహ్మణుల యొక్క ఆశీస్సులు తీసుకోవాలని, మీరు అందరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలు చేరాలని చెప్పేసి అని ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భముగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి సందర్భముగా శ్రీ దత్తాత్రేయ స్వామివారి యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రము అందరూ కూడా పారాయణం చేసుకుని స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది క్షీరాన్నము. ఆ క్షీరాన్నంతో స్వామివారికి నివేదన చేసి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి బాబాగారి గుడికి కూడా వెళ్ళి అక్కడ బాబాగారికి ఇష్టమైనటువంటిది చపాతీ, అలాగే శనగలు, ఈ రెండు కూడా తమ శక్తి కొలది కూడా పంచిపెట్టినట్టుతో గురువు యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా ఫలిస్తుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వలన ఉన్నత శిఖరాలు చేరుకుంటారని చెప్పేసి గురు పౌర్ణమి నాడు ఎవరిని కూడా మనం నిందించకుండా ఉండాలి. ఎవరు ప్రసాదం పెట్టినా స్వీకరించాలి. అలాగే ఆలయ పరిసర ప్రాంతాల్లో ఆలయం లోపల పెట్టినటువంటి ప్రసాదము, ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రసాదం అనేటువంటిది వద్దు అనేటువంటి మాట రాకూడదు. కాబట్టి ఆ సాయిబాబా గుడిలో కానీ దత్తాత్రేయ స్వామి వారి గుడిలో కానీ పెట్టినటువంటి ప్రసాదాన్ని మనం మనసారా స్వీకరించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.